పీపీపీ విధానంలో పదమూడు వందల ఏడు కిలోమీటర్ల రోడ్ల అభివృద్ధి, డిపిఆర్ తయారీకి టెండర్లు పూర్తి, ఏడు ప్యాకేజీలకు మూడు సంస్థల ఎంపిక. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏడాదిలో డిపిఆర్ అయితే తయారు కాబోతుంది. ఇక్కడ మనకి రోడ్లు ఇచ్చారన్నమాట, ఎక్కడ రోడ్లు ఏంటనేది. మనకి ప్యాకేజీ వన్లో చిలకపాలెం రామ భద్రాపురం రాయగడ రోడ్డు అనమాట, విజయనగరం పాలకొండ రోడ్డు. ప్యాకేజీ టూలో Kalingapatnam Srikakulam Parvathipuram road, Bheemunipatnam Narsipatnam road. Package త్రీలో Kakinada Jonnada road, Kakinada Rajamahendravaram canal road, Eluru Mudisetti Varipalem road. Next package ఫోర్లో Narasapuram Aswaraopeta road, Eluru Jangareddygudem road, Guntur Parchur road. Package ఫైవ్లో Guntur Bapatla road, Mangalagiri Tenali Narakoduru Bestavaripeta Ongole road. Package సిక్స్లో Rajampet Gudur road, Pyapili Banaganapalli road. Package సెవెన్లో Damajipalli Tadipatri road, Jammalamadugu Kolimigundla road, Somandepalli Hindupuram Thumukunta road ఇవి ఉన్నాయన్నమాట. సో ఇలా మొత్తం ఏడు ప్యాకేజీలు ఏడు ప్యాకేజీలు అయితే రోడ్లు అయితే ప్రజెంట్ అయితే నిర్మాణం స్టా స్టార్ట్ చేయబోతున్నారు ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్, లేటెస్ట్ జాతీయ రహదారులు అనమాట ఇవి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.